ఇందాక జ్యోతి అన్న మాట ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకున్నారు కదా తల్లి. ఈ జ్యోతి భూమికి ఆకాశానికమయంగా తిరుగుతా ఉంది.
అవునండి. అవును.
ఎప్పుడు తిరుగుతా ఉందో అక్కడికి కన్నా తల పేరుందే కనుసెంపల మురుసి మునుసెంపల మురుసి కుక్కు మంచంలో కూలబడిపోయినదట.
ఆ కాలము తీరింది, ముచ్చట్లు తీరాయి. అవును.
ఈ జ్యోతి చూసింది.
ఆ ఆ అవును.
ఈ జ్యోతికి నాలుగు యుగాలు, క్రేతాయుగం, కృతయుగం, ద్వాపరయుగం, ఇది కలియుగం.
ఆ ఆ ఆ
కలియుగం అని అంతటికి శ్రీ వెంకటేశ్వర స్వామి భూమండలం అంతా చుట్టి భగవంతుడు తల్లి పేరు గర్భంలోని అలా ప్రవేశిస్తున్నాడు.
చుట్టి ఆ
గోవిందో. ఒకటాయ రెండాయ ఉయ్యాల, మూడో మాసంలో రే ఉయ్యాల,
ఒకటాయ రెండాయ ఉయ్యాల, మూడో మాసములో ఉయ్యాల,
రెండెళ్ళ మూడెళ్ళ ఉయ్యాల, మూడో మాసంలో రే ఉయ్యాలు,
ఒకటల్లే రెండెల్ల ఉయ్యాల, మూడో మాసములో ఉయ్యాల,
ఆ మూడో మాసంలో రే ఉయ్యాల, తల్లి పేరమ్మకు ఉయ్యాలో,
మూడో మాసములో ఉయ్యాల, తల్లి పేరమ్మకు ఉయ్యాల,
ఆ తల్లి పేరమ్మకు ఉయ్యాల, ఆ ఏగుళ్ళే కలిగాయి ఉయ్యాలో,
తల్లి పేరమ్మకు ఉయ్యాల, ఏగుళ్ళు కలిగా ఉయ్యాల,
ఏ మామిడికాయల మీద ఉయ్యాలు, మనసోల కలిగాయి ఉయ్యాల,
మామిడికాయల మీద ఉయ్యాలో, మరసోలే కలిగా ఉయ్యాలో,
ఏ చింతకాయల మీద ఉయ్యాల, సిరసుల కలిగాయి ఉయ్యాల.
చింతకాయల మీద ఉయ్యాల, సిరుసోలే కలిగా ఉయ్యాల.
మనుషులు పండే మామిడి బద్దల మీద, ఆ తల్లికి చింతకాయల మీద, నిమ్మ బద్దల మీద, గంటి జావ మీద బియ్యంలో బిడ్డలు ఎరుగు తింటా ఉన్న కన్న తల్లి పేరందేవి.
సిరుసులు కలిగాయి, భ్రాంతులు కలిగాయి. అవును.
నాయన నాలుగేళ్ళు ఐదా ఉయ్యాలో, ఐదో మాసంలో ఉయ్యాలా,
ఓయ్ నాలుగేళ్ళ ఐదేళ్ళ ఉయ్యాల, ఆరో మాసములో ఉయ్యాల,
ఏ ఐదో మాసంలో ఉయ్యాలా, అర్ధ పిండామయ ఉయ్యాలా,
ఐదో మాసములో ఉయ్యాల, అర్ధ పిండామ ఉయ్యాలో,
ఏ ఐదేళ్ళు ఆరేళ్ళు ఉయ్యాలా, ఏడో మాసం వచ్చే ఉయ్యాలా,
ఐదెల్ల ఆరెల్ల ఉయ్యాల, ఏడో మాసములో ఉయ్యాలో,
ఏ ఏడో మాసంలో ఉయ్యాలా, నడికట్లు బిగవాయ ఉయ్యాలో,
ఏడో మాసములో ఉయ్యాల, నడగట్ల బిగవ ఉయ్యాలో,
ఆ ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు ఉయ్యాలా, నిన్న తొమ్మిది నెలలు ఉయ్యాలు,
ఏడెల్ల ఎనిమిదెల్ల ఉయ్యాల, నిండా తొమ్మిది నెలల ఉయ్యాలు,
ఏ నిండా తొమ్మిది నెలలు ఉయ్యాలా, నీలారి పొద్దమ్మ ఉయ్యాలు.
నిండా తొమ్మిది నెలల ఉయ్యాల, నీలారి పొద్దమ్మ ఉయ్యాలు.
ఆనాడు వారికి తొమ్మిది గడియలటండి.
అవునండి.
ఎటువంటి వారికంటే మన వెనకాల ఉన్నారు కదా పెద్దవారు, అటువంటి వారికి తొమ్మిది గడియలు, ముప్పుడు వారికి తొమ్మిది మాసాలు.
అటువంటి వారికండి. అవును. ఆ తొమ్మిది మాసాలండి. అవును.
ఇటువంటి వారికి ఆనాడు కన్నా తన పేరు దేవుని నీళ్ళ కడబట్టుకుని నీలాంటి రేవులకి నీళ్ళకెళ్ళుతట.
ఆ అవును.
ఆ ఊళ్ళో ఆడక్కలందరూ చూస్తారు, ఏమిటి పేరు దేవుడు చూస్తే డెబ్బై ఐదు సంవత్సరాలా, దీని కడుప, దీని కడుపుతో దీన్ని తీసుకెళ్ళిపోను అంటా ఉన్నారట.
ఆ అవును. ఆ అంటా ఉన్నారట. అవును.
ఆ మాటల కన్నా తన పేరు దేవుడు శివులు అరకించి కళ్ళార చూసి పన్నెండు తంబాల్లో గుళ్ళోకి వచ్చి అలా బాధపడిపోతా ఉంది.
ఆ వచ్చి
గోవిందో.
నా కట్టా బాధల తల్లి కలుగుతున్నాయో why Rama Ramayya bye.
కట్టాబాదల తల్లి కలుగుతున్నాయో వైరామారమయ్య.
ఏ కట్టా బాధల తల్లి కలుగుతున్నాయో why Rama Ramayya.
కట్టాబాదల తల్లి కలుగుతున్నాయో వైరామారమయ్య.
ఏ బాధపడిపోతుంది బంగారు తల్లి తల్లి పేరమ్మ.
బాధపడిపోతుంది బంగారు తల్ల తల్లి పేరమ్మ.
ఏ ఎలాగానున్నది తల్లి పేరమ్మ why Rama Ramayya.
ఎలాగా ఉన్నది తల్లి పేరమ్మ వైరామారమయ్య.
ఈ పన్నెండు తంబాల పందులాలు why Rama Ramayya.
పన్నెండు స్తంభాలు పందిళ్ళలోన వైరామారమయ్య.
అలా పన్నెండు తంబాల లోగుట్లోకి వచ్చి కన్నా తల్లి పేరుందేవి అలా బాధపడతా ఉంది గోవిందో.
వచ్చి ఆ గోవిందో విన్నా.
అమ్మా కల్లారు సెల్లులారు ఏమైందండి ఏం చెప్పనమ్మా?
ఏ అమ్మాయి అమ్మాయి ఏమైంది? ఆ
రాండమ్మా తల్లులారు,
కాకలారు జల్లులారు రెండమ్మ దాసీలారా.
మీరు రాండమ్మా ఓ తల్లు.
వస్తున్నారు వస్తున్నారు ఉండమ్మ టీ తాగుతున్నారు.
ఏమొస్తారమ్మా?
ఆ
సరేసేస్తున్నావు టీలెట్టుకెళ్ళొస్తుంది.
వేడిగా ఉంటుందని.
నాదాసులారోయమ్మా
మీరు రాండమ్మా దాసీలారా,
అమ్మా
మీరు కూడా రెండాయమ్మా.
కొడబలోని బెండమమ్మా.
ఏం చేస్తుందమ్మా ఏం చేస్తుంది?
ఏం చేస్తుందంటే ఏం చెప్పనమ్మా, పదిహేడో తారీఖు వరకు బుక్ అయిపోయినాయి అమ్మ వరుసగానే.
అయ్య బాబోయ్ వస్తానమ్మోయ్.
వస్తావా? కల తిరుగుతున్నదమ్మా
నా కడుపులోనే పిండామమ్మా కల తిరగతున్నదమ్మా.
అమ్మారుగురని కన్నానమ్మో.
ఊరుకున్న సైతి కానీ నువ్వే కన్నా వారుగురిని ఇక్కడ కూర్చుని టీ తాగుతున్న ఎవరన్నా కన్నా ఆరుగురిని
ఏ అమ్మా బిడ్డల కన్నా తల్లులు తెలుస్తుందమ్మా బాధ ఏంటో. కంచంలో కూడి తినేసి కళ్ళ పెట్టుకుని బండి తిరుగుతాడు పొట్టుకొలగడికి ఏం తెలుస్తుంది?
తినేసి అయ్య బాబోయ్
ఎంత బాధ ఎప్పుడు పడలేదమ్మా.
నేను ఆరుగురిని కన్నానమ్మా, ఎంత బాధ పడ పడలేదమ్మా.
అమ్మ దోలానికి తోడయ్యారే.
వద్దమ్మ వర్షం తడిసిపోయి తెగిపోతాము.
ఏసున్నదమ్మా, ఏసుండి సారి నీ పీక్ వేసుకోగలిగే కాను పదిహేడో తారీఖు వరకు ఉన్నాయని అప్పుడే పంపిస్తావా?
అయ్య బాబోయ్
ఈ బరువు దంచండమ్మా.
వీరదోలానికి తాడేయారా ఏ బరువు ఆదించండమ్మా.
అమ్మ ఎంతలావో ఉంటారమ్మా.
అమ్మా అమ్మా అమ్మ అంతలా ఉంటాడా?
అయ్య బాబోయ్ ఎంత బరువు ఉన్నాడమ్మా.
ఓయ్ ఎంతలా ఉన్నాడమ్మా, ఎంత బరువు ఉన్నాడమ్మా.
అమ్మా మీరు చూడవచ్చిన కల్లారా.
మిమ్మల్ని అమ్మ మిమ్మల్ని టీ తాగుతా సూతుండి రండమ్మా, పాప పిల్ల బాధపడుతుంది.
బాబుసంటే తోడు స్త్రీ బాధపడుతుందని ఒకరు కాకపోతే ఒకరన్నా పైకి రేసొస్తున్నారా?
ఏ అమ్మా టీ తాగుతున్నారు ఎందుకు వచ్చింది?
కట్టేసిన సమోటలో కుర్చీలో కూర్చుని నవ్వుకున్నారమ్మా.
అయ్య బాబోయ్
మీకు నవ్వేలా వస్తుందమ్మా అని సులో సుహోత్రాలు చెప్పండమ్మా.
మరే చూసేటే అక్కల్లారా తెలుగు సోత్రాల చెప్పండమ్మా.
అమ్మ దాసులారా ఓగానే పోతేనే దాసుల, డొక్కల పోటొచ్చినే దాసుల.
ఏమ్మా ఒక ఒక నెప్పొచ్చనే దాసుల డొక్కల పోటొచ్చనే దాసుల.
అమ్మా కడుపులో పిండమమ్మా దాసుల, కల తిరుగుతున్నదమ్మా దాసుల.
కడపల పిన్నమమ్మ దాసుల తిరుగుతున్నదమ్మా దాసుల.
అమ్మా అమ్మా ఆరోని కన్నానమ్మా దాసుల, బాధ ఇప్పుడు పడలేదమ్మా దాసుల.
ఆరుని కన్నానమ్మా దాసుల బాధపుడు పడలేదమ్మా దాసుల.
అమ్మా ఇటువంటి బాధ అమ్మా దాసుల ఎన్నడో నేను అరగనే దాసుల.
ఇటువంటి బాధ అమ్మా దాసుల ఎన్నడూ నేను అడిగానే దాసుల.
అమ్మా దూరానికి అడిగారే దాసుల, నా బరువు దించరమ్మా.
దూరానికి దాడే
అమ్మ నా సైత్ గాని ఎంత పని చేసేవే.
యాభై బాబా
ఒరే పిల్లల కుమ్మేత్తన పెట్టే బాబు.
అక్క ఆయన కానీ పిల్లంత బాధపడుతుందా?
ఆ ఆ
ఇలా అందరు కట్టేసి మూటలో కూర్చున్నారు కానీ ఒకరి కాకపోయినా ఒకరైనా రావట్లేదు అక్క.
ఆ ఓ పని చెయ్యి.
ఏంటక్క?
ఏం చేస్తావంటే పద్మగారిని అడుగు రెండు రోకల్లో, అయ్యప్ప రోకలెట్టి ఇయ్యో రోకలెట్టి నొక్కి పురుడు సులువు వచ్చేస్తుంది.
అడిగి అయ్యి బాబోయ్, అయ్యి బాబు ఎందుకు రావట్లేదు అక్క?
తెంగర తెంగర సైత్ గానా.
యా ఏ అక్క ఓయ్
ఒలే ఆ పిల్ల ఎంత బాధపడుతుందో, ఎవరు రావట్లేదు అంటున్నావా? దీని మీద అందరు పార్టీ
పార్టీ కట్టారా? జనసేన, తెలుగుదేశమా, వైఎస్ఆరా?
అందరూ పార్టీ పులిహార తిన్నారమ్మ లోపల ఒకతే
అందరు కలిపి పార్టీ కట్టి పులిహోర తింటున్నారు లోపల.
ఎవరు కూడా ఒకతే కూడా తీసుకురాలేదు.
అయ్యి బాబా అమ్మాయి చిన్న పార్టీ అంటావా?
ఓయ్
ఒలే చంద్రకళ, ఓ నీ కళ అడిపోను, ఏం కళే బాబు నీ కళ.
యాభై సూర్యకళ లోపల.
ఒలే చిన్న మాట, వీళ్ళు ఏం చేశారు తెలుసా?
ఓయ్ ఏంటక్క ఏం చేశారు?
వీళ్ళ పుట్టింటోళ్ళు, వీళ్ళ కాండ్రేగలోళ్ళు, కాండ్రేగల ప్రసాద్ గారు అమ్మాయి ఈవిడి.
వీరు పుట్టుంటే వాళ్ళు కాంట్రాక్టులు వాళ్ళు. ఆహా ఏం చేసింది?
ఈవిడ ఏం చేసింది తెలుసా? ఇదిగా కాండ్రేగల ప్రసాద్ గారు వాళ్ళ అమ్మాయి కడుపు సెలవు కానీ ఆసంటనే గ్రామం వెళ్ళి ఏం చేశారు తెలుసా?
ఓయ్ అలా అమ్మాయి వెళ్ళి ఏం చేశారే?
పది కావులు శివుడు తెలుసు.
ఓయ్ ఊరుకున్న గోతులో ఉండకానని ఎంతమంది శివుడు ఎంతమంది పూజ చేస్తా శివుడి?
ఒరే వీళ్ళందరూ ముక్కుల్లో పోసేసినా కానీ పది కావులు శివుడు అవుదాం.
ఓయ్
ఒలే బుల్లే చిన్న మాట నేను చెప్పేది అంటావా?
అప్పుంటే తీయించుకోవాలి, నొప్పులు వస్తే బాధపడాలి.
పులిహోర లోపల తినాలి.
ఇదిగో చిన్న మాట, ఏం తెచ్చారు తెలుసా?
ఏదే
గోరింటికలు.
గోరుతో చేస్తారు గోరుమిటీలు.
ఆ గోరుమిటీలా?
ఆ గోరుమిటీలే
ఒలే లవ్ లడ్డూలే, ఆ రవ్వ లడ్డూలా?
అయ్యా లవ్వు లడ్డూలు.
ఒలే తొలుసురు పాక ముక్కలు, తొలుసురు పాక ముక్కలు,
తులసి బాబు ముక్కలు ఏంటి బాబు, మసూరు పాకు ముక్కలు.
ఓ మైసూరు పాక ముక్కలా, ఇవన్నీ కలిపి పది కావులు తెచ్చారు ప్రసాద్ గారు అలా ఆవిడ గారు కలిపి తెస్తే ఈ నా సైతే ఏం చేసింది తెలుసా?
అవును. ఏం చేసిందమ్మా?
ఇరిగమ్మ పొరుగమ్మను పెడితే ఏమొస్తుందని తొలిపిరిగిని కూర్చుని ఉండ మీద ఉండా ఉండ మీద ఉండా ఉండ మీద ఉండా శుభ్రం.
వండుకున్నవాడు తింటమ్మంటదా, కొడుపుచ్చుడు కంటమ్మ అంటదా?
అవులే ఓ నా సైతు కానా చిన్న మాట, ఇలా తోటుకోళ్ళం ఆ గేడవరని కూర్చుని చూడు, ఆవిడ ఆవిడ వద్దామని చూస్తుంది.
ఏ
ఇదిగా గడ్డం కింద ఎట్టుకుని కుర్చీకి దోపెడుతుంది. ఉండగా వస్తుంది.
ఆనాడు నా చేతి ఉండట్లేదా?
పై పైకి లేద్దాం అనుకుంటుంది, పైకి లేద్దాం అనుకుంటుంది, కానీ లేక బుద్ధి ఎత్తలేదు, గుండె గ్యాపం వస్తుంది.
అవును.
అది అయిపోయిందా? ఈవిడ వెనకాల ఇంకొక ఆవిడ ఉంది చూడు, మా అత్తగారు, రంగురాడు తలకే మా అత్తగారు, ఆవిడ లెగిద్దాం అనుకుంటుంది, పైకి గోకేస్తుంది ఆవిడ.
ఆహా. ఆ పక్కన గోకేస్తుంది, ఉండవలేదు ఎలాగో ఉండవలేదు ఎలాగో.
ఏ ఉండ ఇవ్వలేదు ఎలక, ఉండ ఇవ్వలేదు ఎలకంటుంది. ఇందమ్మంటే పెడితే పెళ్లి కొడతారు, లేకపోతే చిన్న మాట వండుకున్నమ్మ తింటమ్మంటుందా, అప్పులుండి తీర్చుకోవాలి.
అందం అందరూ పెళ్లి కొడతారు, సాగు కొడతారు. కొడుకు వచ్చాడు అంటమ్మంటదే, నొప్పులు వస్తే బాధపడాలి.
నేను అన్నాను ఒలే బుల్లే, నేను అన్నాను ఇదిగో ఒలే బుల్లే, కడుపు అంటే కారం కాదు కాజాలు తింటం పెట్టే, మా పెడతట్లో పెద్ద బొబ్బ చెట్టు ఉంది, నేను బొబ్బస్గా కోసుకుని చెక్కు తినేసావంటే ఖజానా ఖాళీ అయిపోతున్నా.
బుల్లే బాబా చెట్టు ఉంది, తినేమన్నావు.
ఈ నా సైతం ఏం తెలుసా, పచ్చి బొబ్బస్గా తింటే ఒకరు ఉంటుందని పండు బొబ్బస్గా కోసుకుని చెక్కు తిన్నది నా సైతి.
ఏం చేసింది?
ఆనాడేమో సోకులు వచ్చినాయి.
ఈనాడు ఎప్పుడు వచ్చినాయి?
ఓర్చుకో ఓర్చుకో నా తన గోవిందా.
నీ ఎప్పుడు నువ్వే పడి గోవింద
ఏడుకొండల స్వామి వెంకటరమణ.
గోవింద గోవింద.
ఆనాడు కన్నా తల పేరుందేవి కడుపులో ఉండి శ్రీ వెంకటేశ్వర స్వామిని అంటుందట, నేను ఆరుగురు కొడుకుల్నే నేను కన్నాను,
ఏమని? అవును
ఆరుగురు కొడుకుల్ని నా కడుపులో పెరిగేటి దెయ్యమో దేవరో,
నేను కన్నాను కానీ ఆరుగురి కొడుకుల్ని నేను కన్నాను, కడుపులో పెరిగేది దెయ్యమో ధర్మో
కడుపులో పెరిగేటి దెయ్యమో దేవరో నాకు తెలుస్తలేదు, సన్నాసి పిండము.
ఆ నాకు పడ్డాది
అలాగనగానే శ్రీ వెంకటేశ్వర స్వామి కడుపులో ఉండి కన్నా తల్లికి ధైర్యాలు చెప్తున్నాడట, అమ్మ పేరుదేవి నువ్వు జడవాకేరా తల్లో దంకుని కేల.
ఎలాగా? ఆ అవును
అమ్మా పేరుదేవి నేను దెయ్యాన్ని కాదమ్మో దేవుణ్ణి నేను,
జడవాగేనా తల్లి జంకు నీ గాలో దెయ్యాన్ని కదమ్మా దేవుణ్ణి నేను.
నేను దెయ్యాన్ని కాదమ్మో దేవుణ్ణి నేను.
అవును
అమ్మా పేరుదేవి నేను భూతాన్ని కొట్టేటే బుద్ధుమంతుడినమ్మా.
దయ్యాన్ని కదమ్మా దేవుణ్ణి తల్లో బోధల్ని కొట్టేది బుద్ధి మంతుణ్ణి కలిపి కూడా ఎత్తానమ్మా.
ఈ లోకమంతా తల్లి కలిపి ఏలుతానమ్మా.
అవునమ్మా.
నా ఆరుగురు అన్నదమ్ములకి పేరు తెస్తాను, నా యొక్క పేరు పాదు పాదు పాగిలాగి చేస్తానని మహానుభావుడు కన్నా తల్లి బాధపడతా ఉంటే కన్నా తల్లి వారి పేరు దేవి బొడ్లు కోయడానికి బ్రహ్మదేవుడు భార్య సరస్వతి దేవా, ఆవుడు శంకరుడు భార్య పార్వతీ దేవా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అవును బ్రహ్మదేవుడు భార్య సరస్వతి దేవో, శంకరుడే భార్య పార్వతీ దేవో.
అవతారాలు ఎత్తి మహాతల్లి బొడ్లు కోయడానికి ఎరికిన మాసరమ్మ అవతారం ఎత్తి వస్తా ఉన్నారు గోయిందా
ఆ గోవింద
దేవి జగన్మాత గోయిందా.
గోవింద గో. ఏ కోణహరున్నావు నాగవెలుకోలమ్మ రామ మహారాజుల్ని వెనకల వస్తారమ్మ.
అమ్మ రవమ్మ ఇరుగు మాసారమ్మ.
ఒక్కొక్క రేపుల వచ్చున్నాయమ్మ పేరమ్మ భాషలకు మేళం
అయ్యో
తాంగా సైతి కానా రా. ఇప్పుడు నిప్పులు దాని కదా నీకు వచ్చినా ఉన్నాయి ఇక్కడికి.
అయ్యో అంబులెన్స్ ఫోన్ చేయండి, నొప్పులు ఏ రోజు ఉందమ్మా?
ఓ బ్యాలెన్స్ లేదే, ఆటోలో డీజిల్ అయిపోయిందంట.
నమ్మా
నమ్మ కదా అమ్మాయి ఆనా కాబట్టి మాసరమ్మ
అమ్మ బండి మీద తీసిపోయావు మన అడ్డు మీద
ఏమ్మా మా అమ్మ వాళ్ళ అమ్మ పురుడే నాకు.
మీ అమ్మ నమ్మ నువ్వు ఎందుకు వచ్చావే? ఈడు అమ్మ ఇంకా అంటుందా రేపు వీడు తమ్ముడు పుడతాడేమో. మా అమ్మ మాసరమ్మ నీ ప్రెసిడెంట్ ఏం కావాలమ్మా?
అమ్మా అమ్మ కొన్ని వెయ్యి పెడతాయమ్మా.
అడుక్కో అడుక్కో.
ఏంటి అడుక్కోమంటావా? అడుక్కొని కూర్చొని పోదాం.
వద్దు వెళ్దామమ్మా అమ్మ, కోరుకో కోరుకో వెళ్ళరా.
కుక్కలు ఉన్నాయి ఎదురు.
అమ్మా ఈ పదిహేను రోజులు మిమ్మల్ని ఏమనుకూడదు బాబు.
లంక మీద గోదర ఎదుగుతుంది ఉంటుంది. మాసరమ్మ నీకేం కావాలి కోరుకోమ్మా.
ఏ అమ్మా రెండు బిందెలు వేణీళ్ళు కావాలమ్మా.
ఏ తానం చేస్తావా?
ఈ పందిట్లు పడి చేస్తాను గూంజికేకానా.
పాపం తానం చేయట్లేదు. ఇంకా ఈ రెండు బిందెలు నీళ్ళు ఎందుకమ్మా?
అమ్మా పుట్టే బాలుడికి స్థలాల శాంతికమ్మా.
ఇంకేం కావాలమ్మా?
నమ్మా నమ్మా కొత్త ప్లేట్ కావాలి,
ఎలా గడ్డ తీసుకుంటా
గోల్డ్ తీసుకుందామని. గోల్డ్ గోల్డ్
గోర్లా మాసరమ్మ. ఇప్పుడు అద్దరిద్దరు కాడ బీళ్ళంటే ఎక్కడ వస్తాయి కానీ మన వంటరు గారు అన్నారు సాయిబాబు గారు,
ఏ అమ్మా ఓనర్ గారు ఏమన్నారు?
ప్రసాద్ గారు, గురువు గారు కొట్లు కడేరండి, మా ఇంట్లో కత్తి పెడుతుంది ఏమంటారు అడిగింది.
ప్రసాద్ గారా? అమ్మా కత్తి అయినా పర్లేదు, కత్తి పీట అయినా పర్లేదు, తల్లి మాత్రం పైకి పోద్ది, బిడ్డ మాత్రం క్షేమంగా తీసుకొస్తానమ్మా.
తల్లి బిడ్డ క్షేమంగా కావాలమ్మా.
వేసేయమంటావా?
జాతకేశం వచ్చింది దశమి అమ్మ.
ఆ వరుసగా నా తల్లు.
మహాదేవ రోజుగోనాథుల్లో
ఆ ఆ ఆ ఆ
మహాదేవ అహుతేనాయన పుట్టేడు కన్నా భూసగ్రహముందు పుట్టి మచ్చల తోటి పులగోర్ల తోడు
అవునా పుట్టేడాయ గన్న పుచ్చగా మందు పుట్టు మచ్చలతోటే పురుగల తోటి.
పుట్టి మచ్చల తోటి పులగోర్ల తోడమ్మ శంకర పూస శంకల పోదండ.
అవునా పుట్ట మచ్చలతోటే పురుగల తోటు చేతవన్న ముద్ద సంగల పూదండ.
ఆనాడు భగవంతుడు జన్మించిన వేరే గడియల కట్టండి మంగాపురి పట్నాలు మంగ పుట్టిన మరిగడియలో ద్వారకా పట్టాన బీబీ నాంచనం పుట్టింది.
అవును.
బీబీ నాంచనం పుట్టిన మరిగడిలో మంగాదేవికి నూట ఒక్క సిలకతలు పుట్టుకొచ్చారు.
ఆహా.
ఆనాడు కన్నాదుల పేరమదేవటండి పన్నెండు స్తంభాల లోగుల్లో తీసుకొచ్చి పన్నెండు చేతుల పంకుడు ఉయ్యాల గాయించి అడ్డాల పోసిన మహాతల్లి అలా జ్వాలపాట్ల పడింది పోయింది.
ఆ ఆ అవును. ఆ గోవిందో.